ఇక నెల్లూరు జిల్లాలోని Saidapuram మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న అక్రమ మైనింగ్ పట్ల స్థానిక MLA Kurugondla Ramakrishna కన్నెర్ర చేశారని చెప్పుకోవచ్చు. ఇక్కడ అక్రమ మైనింగ్ జరిగితే ఊరుకునేదే లేదని చెప్పి తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఈరోజు ఇటు మైనింగ్ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, ఇతర అధికారులు కలిసి ఆ యొక్క మైనింగ్ యొక్క కేంద్రాలు అన్నింటినీ పరిశీలించారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సైదాపురంలో గత కొన్ని సంవత్సరాలుగా ఇటు ముఖ్యంగా వైసీపీ గవర్నమెంట్లో విచ్చలవిడిగా ఇక్కడ మైనింగ్ జరిగిన విషయం తెలిసిందే. నెల్లూరు జిల్లా Saidapuram మండలంలో పలు మైనింగ్లను మైనింగ్ రెవెన్యూ శాఖ అధికారులతో కలిసి వెంకటగిరి నియోజకవర్గం MLA Kurugondla Ramakrishna ఆకస్మిక తనిఖీలు చేశారు. సిద్ధలయ్య కోన ఆలయం సమీపంలో మొలకల పోన్ల రెవెన్యూ పరిధిలోని ఒగ్గు కృష్ణయ్య మైన్, అలాగే పొక్కందల రెవెన్యూ పరిధిలోని పీబీజే మైన్, దాసిరి మైన్లను పరిశీలించారు. ఈ క్రమంలో కొన్నేళ్లుగా మండలంలో జరిగిన మైనింగ్ త్రవ్వకాలు తీరిపోయి ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ Saidapuram మండలంలో గత కొన్ని సంవత్సరాలుగా అనుమతులు ఒకచోట, త్రవ్వకాలు మరొక చోట జరుగుతూ లక్షల కోట్లు కొల్లగొట్టారని చెప్పి ఆరోపించారు. ప్రభుత్వానికి తూతూ మంత్రంగా రాయల్టీలు చెల్లించి మోసాలకు పాల్పడుతున్నారని చెప్పి ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్ధలయ్య కోన దేవాలయం భూములను ఆక్రమించి గతంలో అక్రమ తవ్వకాలు జరిపారని అన్నారు. మైనింగ్ రెవెన్యూ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తనిఖీల్లో ఇటు మైనింగ్ శాఖ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అందరూ పాల్గొన్నారు. ఏదేమైనా కానీ ఎట్టికేలకు ఈ యొక్క సైదాపురంలో మైనింగ్పై tdp MLA Kurugondla Ramakrishna ఉక్కుపాదం మోపారని చెప్పుకోవచ్చు.
మైనింగ్లో రెవెన్యూ అవకతవకలు చాలా ఉన్నాయి. పర్మిషన్ ఒక దగ్గర తీసుకుని ఒక దగ్గర చేయడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా, సిద్ధలయ కోన టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడేసి ఆ స్వామి ల్యాండ్లను కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు. అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టిన దానికి సంబంధమే లేదు. కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూతు మంత్రం కట్టారు కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు. ఇవంతా కూడా డీడీ గారు పర్యవేక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటారని కూడా తెలియజేస్తా ఉన్నాం. 3 మైన్లు, ఒకటి కృష్ణాది ఒకటి, దాసరమైన ఒకటి, పీజమైన ఒకటి, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక్కొక్కటిగా వెరిఫై చేసి ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారో వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తాం.